నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Hyundai Creta car అయితే ఫస్ట్ తీసుకురావడం జరిగింది. సన్ రూఫ్ కార్ అండి. Hyundai Creta SX auto transmission sun roof car, 2018 model, second owner, 83,000 kilometre తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ బండితోనే పెడుతున్న HR registration. Hyundai Creta SX, 4 air బ్యాగ్లు, సన్ రూఫ్ వస్తుంది. నాలుగా ఆరు, నాలుగే ఉన్నట్టుంది. 4 ఎయిర్ బ్యాగ్లు, సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, auto climate control AC, 4 power windows, power steering, central locking, music system, electrical adjustable and foldable side mirrors, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. Front view, head lamps, projector head lamps వస్తాయి. ఒక 90% అబోనే హెడ్ ల్యాంప్స్ అయితే ఉండడం జరిగిందండి. ఫాగ్ ల్యాంప్స్ 100కి 100% ఉన్నాయి. Left side view, front and left side view, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. White colour car most demanding. White colour అనేది ఏ కార్లోనైనా 90% వైట్ కలర్ అనేది ఇక ఎవరైనా లైక్ చేస్తారు, ఏ కార్ అయినా సరే. అంటే కొన్ని కార్లలో ఏంటంటే వైట్ బాగుండదు, మళ్ళీ అది కూడా చూసుకోండి. మళ్ళీ ఇప్పుడు ఆ బ్రీజా ఉంది, బ్రీజాలో మీకు వైట్ కలర్ అనేది అంత బాగుండదు. అది దానికి ఏంటంటే చెర్రీ రెడ్ కలర్ అనేది కొంచెం ఫేమస్. అట్లా ఒక్కొక్క బండికి ఒకటి. క్రేటా అనేది వైట్ ఫేమస్, ఈకో స్పోర్ట్కి వైట్ ఫేమస్, కొన్ని కార్లకు వైట్ అనేది ఫేమస్ ఉంటుంది. టైర్ అయితే దాదాపు ఒక 70% పైనే ఉంది టైరు. సస్పెన్షన్ గిట్ అంతా పర్ఫెక్ట్ ఉంది. అలవీల్స్ న్యూ షేప్ అలవీల్స్, అంటే ఈ కొత్త shape alloy wheels. Left side door complete అంటే complete original, running board perfect ఉంది, pillars complete original. Interior view చూడొచ్చు, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది కార్. నిజంగా చెప్తున్నా చాలా బాగుంది. ఆటో ట్రాన్స్మిషన్, డ్రైవ్ ఫీల్ కానీ సస్పెన్షన్ కానీ ఎక్కడ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా బాగుంది. ఆటో ట్రాన్స్మిషన్, 4 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ కూడా చూపిస్తాం మీకు అన్నీ లోపల పోయిన తర్వాత. 4 ఎయిర్ బ్యాగులు, డాష్ బోర్డ్లో ఒకటి, అక్కడ స్టీరింగ్లో ఒకటి. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి దాదాపు 100కి 100% అనుకోవచ్చు. మంచిగా సోఫా సీట్ టైప్లో ఉన్నాయి, 100కి 100% అనుకోవచ్చు సీట్లు. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి, 12 వోల్ట్స్ ఛార్జింగ్ సాకెట్ అయితే ఉండడం జరిగిందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా దాదాపు ఒక 70% వరకు టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ ఒకటి రెండు బంపర్ గింపర్ టచ్ అప్ అంటే కామన్, ఢిల్లీలో ఏ కార్ అనేది సహజం అది. కాకపోతే మీకు గుర్తుపట్టరు, మీరు కాదు, మీ మెకానిక్ కాదు, ఇంకెవరైనా గుర్తుపట్టరు. ఆ టచ్ అప్లు బంపర్ టచ్ అప్లు అయినాయి అంత పర్ఫెక్ట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే చెప్పడం అనేది మన ధర్మం కాబట్టి చెప్పడం జరుగుతుంది. రియర్ వైఫర్ ఉంది, డిఫాగర్ ఉంది, హైమౌంట్ స్టాప్ లైట్ ఉంది, స్పైలర్ ఉంది, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది.
Reverse camera company fitted. Right side quarter panel punches, dickey joints complete original. Left side quarter panel punches మొత్తం కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది క్రేటాలో. వేరే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. దీన్ని తీసుకోవాలనుకునే వాళ్ళు దీని మీద ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్న తర్వాతనే తీసుకుంటారు. స్టెప్ని కూడా దాదాపు ఇది 95% స్టెప్ని ఉందండి. స్టెప్ని స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు చూడొచ్చు. ఇది బహుశా ఇది షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇది. ఒక్క నిమిషం, నెంబర్ అవపడతలేదు. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇది కంపల్సరీ. అవతల పక్క ఉన్నట్టు number. Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది వెహికల్. వెహికల్ మాత్రం చాలా బాగుంది. టైర్లు కూడా రన్నింగ్ నాలుగు టైర్లు 70% ఉన్నాయి. ఇది కూడా అంతే 70% ఉంది. ఆ ఫ్రంట్ది అది కూడా అంతే ఉంటుంది. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. Push button start, keyless entry ఉంటుంది. దీని గురించి అవగాహన ఉండే ఉంటుంది మీకు. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable కూడా ఉంటుంది. ఫోల్డబుల్ కూడా ఉంటుంది. డాష్ బోర్డ్ చూడొచ్చు. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ మెకానికల్ వైజ్ కానీ ప్రతిదీ అన్ని తీరులో బండి బాగుంది ప్రతిదీ కూడా. ఇంటీరియర్లోకి వచ్చినట్టయితే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారిందండి, మిగతా గ్లాసులు మొత్తం ఒరిజినల్. ఆటో ట్రాన్స్మిషన్ స్టార్ట్ అయింది. 83,000 కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్. షోరూమ్ ట్రాక్ కూడా ఉందంట, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ బ్లూటూత్ లెక్క సెట్ చేసుకోవాలి ఇది.
Big news, 87 lakh में 3 BHK floor, वो भी सिर्फ 15 मिनट की दूरी में।
Company fitted music system working condition ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్స్, క్రూజ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. సన్ రూఫ్ చూడొచ్చు. సన్ రూఫ్ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఓకేనా? సన్ రూఫ్ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఇదంటే మనం మాన్యువల్గానే, మీ అందరికి తెలిసే ఉంటుంది, మాన్యువల్గానే క్లోజ్ చేసుకోవాలి. ఓపెన్ అయ్యేటప్పుడు మాత్రం ఓపెన్ అయ్యిద్ది, క్లోజ్ అయ్యేటప్పుడు మాత్రం మనం మాన్యువల్గా క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మీ అందరికి ఐడియా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మన ధర్మం కొద్దీ మనం చెప్పడం అనేది తెలియని వాళ్ళ కోసం చెప్పడం అనేది మన ధర్మం.
మాన్యువల్ ఆటో ట్రాన్స్మిషన్ అండి. మీకు రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా ఉంటుంది. క్యామ్ పార్కింగ్ ఉంది. క్లచ్ స్ప్రెడ్ కానీ మీకు పికప్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ, ఏసీ కూడా చిల్డ్ ఏసీ, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ విషయానికి వస్తే చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారిందండి, ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. మిగతా గ్లాసులు మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. బానట్ ఇంతవరకు ఎక్కడ పానా పెట్టలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. रहने दो, रहने दो, कोई बात नहीं. కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు, complete original. Right side apron complete original, company పేస్టింగ్తోనే ఉంది చూడొచ్చు. ఇంజన్ మాత్రం చాలా బాగుంది, సైలెంట్ ఉంది. ఇంజన్ సైలెంట్ ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్, ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్. ఓకే అండి, వెహికల్ చూసారుగా, Hyundai creta sx అండి. ఆటో ట్రాన్స్మిషన్, 2018 మోడల్, సెకండ్ ఓనరు, 83,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందంటే అది మీకు చెక్ చేసుకోవచ్చు. 4 ఎయిర్ బ్యాగులు వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది. సన్ రూఫ్ కార్ ఇది. సన్ రూఫ్ కారు మీకు 15-16లో ఎస్ఎక్స్ అంటే మీకు అంత ఫీచర్స్ ఏమి ఉండవు. ఇందులో ఫీచర్స్ అనేది ఎక్కువ ఉంటాయి. ఇది new shape vehicle, old shape కాదు, న్యూ షేప్ వెహికల్ ఇది. తేడా అనేది ఉంటుంది. Hyundai creta sx 2018 model, second owner, 83,000 kilometre తిరిగింది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 8 లక్షల రూపాయలుగా చెప్పడం జరుగుతుంది. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. 8 లక్షలు ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద అడ్రస్ బట్టి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.